నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా యాలాల మండలం పరిధిలోని సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీతో పాటు వైస్ ఎంపీపీలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా మాట్లాడుతూ రాజకీయంలో శాశ్వతమైన శత్రుత్వం ఉండదని, అందరూ కలిసికట్టుగా పనిచేయడం వల్లనే గ్రామాలు అభివృద్ధి పనులు ఆటంకం లేకుండా ముందుకు సాగడం జరిగిందన్నారు. అదేవిధంగా ప్రజలకు సేవ చేయాలనుకున్న వారికి వీడ్కోలు లేదని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రస్తుతం పనిచేసిన వారు కూడా ఎంపికయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్నారు. పదవి విరమణ పొందినప్పటికీ అధికారులకు సలహాలు చూపిస్తూ గ్రామాలలో చిన్న చిన్న పనులు నిర్వహించాలన్నారు. ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ పురుషోత్తం రావు, మాజీ ZPTC Sidrala Srinivas, vice MPP Ramesh, MPDO Pushpaleela, Yalala sarpanch Sidrala Sulochana, ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు గరివప్ప, ప్రధాన కార్యదర్శి రాములు, సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
నిజంగా ఆ పదవికి పూర్తి స్థాయిలో అక్కడికి వెళ్ళి ఏం లేనప్పుడు ఎంపీటీసీ కూడా ఏం చేయలేదు. సర్పంచ్ కూడా 3 సంవత్సరాలు మంచిగా పని చేయగలిగారు. మిగతా 2 సంవత్సరాలు ఫండ్స్ రాక, చేసిన పనులకు బిల్స్ రాక, ఈరోజు అచ్యుతాపూర్ సర్పంచ్ కానీ మన ఏది రాగాపూర్ సర్పంచ్ నడిపి వాళ్ళ బాధలు, ముదైపేట సర్పంచ్ కానీ చెప్పండి. ఇప్పుడు వచ్చిన ఇప్పుడు బిల్స్ వచ్చేది ఉన్నాయి, వాళ్ళకి రాత్రి నిద్ర వస్తుందో నాకే తెలియదు. కానీ మేము కొన్ని కొన్ని చేయకుంటాయి. ఇందాక మేడం నేను గతంలో పోయిన ఎంపీపీ సాయి గౌడ్ కూడా చెప్పిన, పదవి ఆ రోజు ఏదైతే కూకున్న రోజే చెప్పిన, అన్న నేను దిగిపోయేటప్పుడు 5 ఎకరాలు అమ్మవారు చేస్తున్నాడు. ఏమన్నా నేను ఎంపీపీ పైన మండలానికి అధ్యక్షుడు మాత్రం ఎవరు అనుకోవద్దు. దయచేసి నేను ఒక రాజకీయ కార్యకర్తగా నాయకుడిగా మీకు ఒకటే చెప్తున్నా, మా పదవీ కాలం అయిపోయింది, మాకెవరితో మనం ప్రజలకు సేవ చేసే వాళ్ళం, మనం అలవాటు కాబట్టి రేపు పొద్దున్న లేచి ఒకడు వస్తాడు మన ఇంటికి, అయ్యా నా కొడుకు ఇట్లా చేస్తాడు, నీ బాధ వాడిని చెప్పకు, వాని బాధ మొత్తం విని చేసేటందుకే ప్రయత్నం చేయాలి మనం అందరం. కానీ మన బాధలు వాళ్ళకి చెప్పొద్దు. రేపటి నుండి కూడా మనము ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంటాం కాబట్టి అందరం కూడా కలిసిమెలిసి ఉందాం. రేపు రాబోయే రోజుల్లో మీకు ఎవరికైనా ఏదైనా ఉన్నా కూడా హెడ్ క్వార్టర్లో మేము అందరం ఉంటాం. ఏ సమస్య వచ్చినా రాండి, మా చేతనైన కాబట్టి మాతోటి ఎంత పని అవుతుందో అంత తప్పకుండా మీ అందరికీ పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అప్పుడు మండలాలు ఏర్పాటు అయినప్పుడు చాలా మందికి తెలియదు కాబట్టి చెప్పాలనే ఉద్దేశంతోనే 2 నిమిషాలు మాట్లాడవచ్చని అడగడం జరిగింది. తాండూరు నియోజకవర్గంలో ఉప సర్పంచ్ ఉండే, తర్వాత సింగిల్ విండో చైర్మన్ కూడా బాలేశ్వర్, తర్వాత ఎంపీపీ అయిన గత 5 సంవత్సరాల కిందట హోరాహోరీ కూడా కొట్లాటలైనా కేసులైనా ఎన్నైనా పార్టీ పరంగా సంస్కారబద్ధంగా.
విభేదించినప్పటికీ కూడా, రాజకీయంగా విభేదించినప్పటికీ కూడా వ్యక్తిగతంగా విభేదించలేని వ్యక్తి అని నేను సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి లాస్ట్ ఇక్కడ ప్రమాణ స్వీకారం ఇక్కడ పోటీ అయితే కూడా నేను ఎంపీపీగా, మరి రాములు వైస్ ఎంపీపీగా ముద్దాయిపేట కూడా మరి పోటీ చేసినాం. ఎందుకంటే నేను ఎంపీపీ అయ్యేటప్పుడు నా రోజు ఆర్థికంగా బాగా లేకపోవచ్చు, బలహీనంగా కూడా ఉండొచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే స్పోర్టివ్ స్పిరిట్ గా ఎవరికైతే ఎక్కడైతే ఇక్కడ ఉందో, ఇక్కడ బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, టీఆర్ఎస్ అయినా, ఇంకా సిపిఐ అయినా, ఏదైనా కానీ ఇక్కడ రాజకీయంగా పెద్ద అవేర్నెస్ అనేది ఇక్కడ ఒక యాలాల మండలం ఉంది కాబట్టి దాన్ని చూస్తేనే అధికారులు భయపడతా ఉండే, గౌరవిస్తుంది, సహకరిస్తూ ఉండే. కాబట్టి మొన్న మీరు ఏదైతే సర్పంచులు ఎన్నో ఆశలు పెట్టుకొని సర్పంచులు అయ్యారు. అయిన తర్వాత మేము జనరల్ వార్డు 5 ఏళ్లలో కూడా అన్నా సాగర్ వాటర్ ట్యాంక్ గురించే ఎన్నిసార్లు కొట్లాడామంటే ప్రతిసారి ఇప్పటికి కూడా నేను మరి ఆర్డబ్ల్యూఎస్ ఏ గారు ఉన్నారు, మరి కనెక్షన్ ఇవ్వమంటే కూడా ఇంకా పైప్ లైన్ కనెక్షన్ ఇవ్వలేదని అనుకుంటున్నా, కానీ ఇచ్చిందని మాత్రం నేను అనుకోవటం లేదు. ఊళ్ళో కూడా మరి మిషన్ భగీరథ కూడా మరి నీళ్ళు కూడా తాగటం లేదనేది కూడా మరి అంటే ఇంత సీనియర్ నుండి ఇన్ని చేసినప్పటికీ కూడా మరి ఇంకా కూడా మనం పనులు కూడా కొన్ని కానటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. నేను ఎంపీపీ ఉన్నప్పుడు శ్రీరామ్ శ్రీనివాస్ గారు జెడ్పీటీసీ మరి సహకరించారు. అదేవిధంగా వైస్ ఎంపీపీ అనంతే ముదిరాజ్ యాదగిరి ఎంపీటీసీ గెలిచిండు. ఆయన కూడా సంపూర్ణ సహకారాలు ఇస్తే మీ స్పీచ్ తగ్గియప్ప, రివ్యూ తక్కువ చేసేసి మరి టైం అయిపోతుంది, పోదని పోదని. అదేవిధంగా మన యొక్క అచ్యుతాపురం సర్పంచ్ కానీ డబ్బులు రావు, పేమెంట్ కాదన్నప్పటికీ కూడా ఎంత శాంక్షన్ అయిందో అంతా కూడా కంప్లీట్ గా ఆ వర్కులు చేసినందుకు వాళ్ళు కూడా ఈ సభాముఖంగా నేను కృతజ్ఞతలు.